మనం ఊహించవచ్చు. అది కొన్ని వేల కోట్లలో బిజినెస్ జరగబోతుంది ముందు ముందు. ఇప్పుడు చిన్నపిల్లల నుంచి 1 ఇయర్ నుంచే స్టార్ట్ చేస్తున్నారంటే వాళ్ళకి 50 ఇయర్స్ వచ్చేసరికి దాని ఎఫెక్ట్ ఎంత ఉంటుంది అనేది నేను చెప్పక్కర్లేదు. సో ఇది ఒక్కటే కాకుండా ఇంకా కంటి యొక్క డ్రైనెస్, అంటే మన స్క్రీన్ అదే చూడటం వల్ల మన కన్ను బ్లింక్ చేయటం అనేది ఆపేస్తాం అనమాట. నార్మల్గా 15 సార్లు బ్లింక్ చేస్తే మనం స్క్రీన్ చూసినప్పుడు 2-3 సార్లు బ్లింక్ చేస్తాం. సో దానివల్ల ఏంటంటే మన కంటి యొక్క తేమ పొర తగ్గిపోతూ ఉంటుంది, డ్రై అయిపోయి కళ్ళు మంటలు రావటము, ఫ్రీక్వెంట్గా కళ్ళు నలపాలనిపించడము, నిద్ర పట్టకపోవడము, ఇలాంటి ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఇంచుమించు 20 ఏళ్ళ వయసు నుంచి ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. సో డెఫినెట్గా పెద్దవాళ్ళలో ఆల్రెడీ ఏజ్ ఫ్యాక్టర్ వల్ల ఆల్రెడీ డ్రైనెస్ అనేది కొంత ఉంటుంది. స్క్రీన్ ఎఫెక్ట్ వల్ల ఆ డ్రైనెస్ అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా మీరు చూసుకొని ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి బ్రేక్ తీసుకోవటము, కంటిన్యూగా చూడటం అనేది మంచిది కాదు ఎప్పుడు కూడా. 10 మినిట్స్. తర్వాత చూపు మెరుగుపడటానికి ఆహారాలు అనేది మామూలుగా చాలా మంది తెలుసు, క్యారెట్ క్యారెట్ అంటూ ఉంటారు, కానీ క్యారెట్ ఒకటే కాదు, సమతుల్యమైన ఆహారం అన్ని రకాలు కూడా మనం తీసుకోవాలి. ఆకుకూరలు, తర్వాత ఈ దుంపల్లో కూడా మెయిన్ క్యారెట్, బీట్రూట్, తర్వాత ఫ్రూట్స్ మనం చూసిన ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా ఎక్కువ కాబట్టి దానివల్ల లాంగ్ టర్మ్ సో ఫెర్టిలైజర్స్ ఎక్కువగా వాటి ఎఫెక్ట్ లేనివి, అంటే యూజువల్లీ ద్రాక్ష పళ్ళల్లో వీటిల్లో ఏంటంటే ఎక్కువగా ఈ పెస్టిసైడ్స్ యూజ్ చేయడం జరుగుతుంది. సో అలాంటివి తెలుసుకొని వాటిని తీసుకోకుండా ఫ్రూట్స్ కొంచెం మంచి ఫ్రూట్స్ వాటిని ఎక్కువసేపు వాష్ చేసుకోవడము, షుగర్ ఫ్రూట్స్ కాకుండా షుగర్ కంటెంట్ తక్కువ ఉన్న ఫ్రూట్స్ని ఈ వయసులో వాళ్ళు ఎక్కువ తీసుకోవాలి. అంటే జాంకాయ, తర్వాత నారింజ, కమల, వీటికైతే షుగర్ ఎక్కువ పెరగదు. తర్వాత బొప్పాస్ పండు, ఇప్పుడు ఈ మధ్యన డ్రాగన్ ఫ్రూట్ ఎక్కువ వస్తుంది. వీటన్నిటికీ కూడా ఏంటంటే షుగర్ కంటెంట్ తక్కువ అన్నమాట ఈ ఫ్రూట్స్లో. సో ఇలాంటి ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం, ఎక్కువ ఆకుకూరలు గ్రీన్ కలర్లో ఉన్నవి మనం ఎంత తీసుకుంటే అంత మంచిది మన కంటికి. సో దాన్ని మన కంటి నరంలో ఉన్న సెన్సిటివ్ పార్ట్ని అది మనం ట్యాబ్లెట్స్ రూపంలో కాకుండా న్యాచురల్గా తీసుకోవడం వల్ల ఇంకా దాని బెనిఫిట్ ఎక్కువగా ఉంటుందని నేను చెప్తున్నాను. Thank you very much. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు రైకేర్ నైకేర్ తరపు నుంచి మా హస్బెండ్.